Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మొన్న ఓ అంబటి నిన్న ఓ రోజా, ఇలాంటి వాళ్ళు చాలు జగన్మోహన్ రెడ్డి కొంప ముంచడానికి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఈ రోజున ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఎస్పెషల్గా మనం చూసినట్లయితే కొన్ని అంశాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున ఆయన పార్టీని అదేవిధంగా ఆయన విధానాల్ని రిప్రజెంట్ చేస్తున్న నేతలు ముందు వెనుక ఆలోచన లేకుండా చేస్తున్న కొన్ని పనులు కానీ, ముందు వెనుక ఆలోచన లేకుండా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడతా ఉన్నాయి. లేటెస్ట్గా మనం చూస్తే రోజా ఆమె వైకుంఠ ద్వార దర్శనం క్రమంలోనే తిరుపతి వెళ్ళడం జరిగింది. తిరుమలలో ఆమె ఆ పార్టీ ఎమ్మెల్సీ వరద కళ్యాణి కోటాలో ఆవిడ వైకుంఠ దర్శనానికి వెళ్ళారు. సరే, దర్శనం చేసుకున్నారు. ఆవిడ దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి గతానికంటే భిన్నంగా, ఎందుకంటే గతంలో ఆమె మంత్రిగా ఉన్నారు, ఆ పార్టీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఆమెకు సోయి ఉండేది కాదు. రాజకీయ సందర్భాలకు కానీ అదేవిధంగా రాజకీయ ఉపన్యాసాలకు కానీ అక్కడ చోటు లేదు అనేది అందరికీ తెలుసు. తిరుమల మనం తిరుపతిలో అడుగుపెట్టిన దగ్గర నుంచి తిరుమల దాకా ఎక్కడైనా సరే ఆ దేవదేవుడి నామస్మరణ తప్ప ఇంకొకరి నామస్మరణ వినిపించడానికే వీల్లేదు. కానీ ఈవిడ అడ్డగోలుగా తనతో పాటు విఐపి దర్శనాలకు ఒక మందను వేసుకొని వెళ్ళేది, ఒక తమ్మని వేసుకొని వెళ్ళి వాళ్ళందరికీ దర్శనాలు చేయించేది. ఆ విషయంలో కూడా ఆమె మీద ఆరోపణలు ఉన్నాయి, డబ్బులు తీసుకున్నారనేది. ఇంకా విజిలెన్స్ ఎంక్వైరీ అయితే వేయబోతా ఉన్నారు ఆ అంశానికి సంబంధించి. రోజా భాగోతం కూడా బయటికి రాబోతా ఉంది. సో ఎప్పుడు వెళ్ళినా ఒక మందిని వేసుకొని వెళ్ళడం, ఎక్కడ వాళ్ళంతా కూడా జై రోజా జై జగన్ అంటూ నినాదాలు కొడతాం, లోపల మాడవీధుల్లో సైతం. బయటకు వచ్చిన తర్వాత మీడియాతో అదే రాజకీయ సంభాషణలు, రాజకీయ ప్రేలాపనలు పేలడం, ఎంత మాట పడితే అంత మాట మాట్లాడడం, దానికి రెప్లికా ఏంటనేది వెంటనే కనిపించింది కూడా ఈరోజు. అందుకే రోజా లాంటి వాళ్ళు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఆ స్థాయిలో నలభై ఐదు వేలు మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. సో ఓవరాల్గా నగర్లో అడుగుపెట్టే పరిస్థితి కూడా లేదని అక్కడ వార్న్ చేస్తూ ఉన్నారు స్థానిక నేతలంతా. అయితే ఈరోజు లేటెస్ట్గా ఆవిడ తిరుమల వెళ్ళారు వైకుంఠ ద్వార దర్శనానికి. బయటకు వచ్చి మాట్లాడే క్రమంలో తను ఈ రోజున దర్శనం చేసుకోవడం అదృష్టం అని చెప్తూ లోపల ఏర్పాట్లు కానీ, అలంకరణ కానీ, దేవదేవుడి కోసం చేసిన కార్యక్రమాలు అన్నీ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఆ ఆబ్వియస్లీ రోజా అలా పొగిడారు అంటే ఆ పొగడ్తలన్నీ కూడా టీటీడీ దక్కుతాయి, టీటీడీ అధికారులకు దక్కుతాయి, టీటీడీ చైర్మన్కి దక్కుతాయి, అదేవిధంగా అటు ప్రభుత్వానికి కూడా దక్కుతాయి. ఈ గతంలో ఈమె ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో వెళ్ళారు, దర్శించుకున్నారు, ఆమె తిరుమల మొత్తం నాదే అన్నట్టు ఆ మాడవీల్లో తిరిగారు, ఆఖరికి అలా మాట్లాడారు. కానీ ఏ రోజు అలా రాజకీయ విమర్శలకు ఆమె ప్రాధాన్యత ఇచ్చారు కానీ ఏ రోజు కూడా తిరుమలలో ఉన్న పరిస్థితిని ఎస్టాబ్లిష్ చేసేలాగా మాట్లాడలేరు. ఒకవైపు తిరుమలలో తొక్కిసలాట దగ్గర నుంచి ప్రతి విషయంలో, పరకామణి కేసు దగ్గర నుంచి ప్రతి విషయంలో వైసీపీ ఇప్పటికీ టీ చంద్రబాబు నాయుడు టార్గెట్ చేస్తూ ఉంది. ఆ టీటీడీ నిర్ణయాలన్నింటినీ కూడా తప్పుపడుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఒకవైపు రోజా ఆలయ అలంకరణ కానీ, అదేవిధంగా అక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ, మిగతా అంశాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, రెండు కళ్ళు చాలలేదు ఆ ఏర్పాట్లు చూడడానికి అని చెప్పేసి పొగిడింది. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డిని సూప్లో పడేశారనుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి వర్షన్కు కంప్లీట్ అపోజిట్లో ఆవిడ మాట్లాడడం జరిగింది. ఇక ఈవిడ ఇలా మాట్లాడితే మొన్నటికి మొన్న మనం చూసాం, ఒక ఇరవై రోజుల క్రితం అంబటి రాంబాబు తిరుమల వెళ్ళారు తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళి. ఆయన అక్కడికి వెళ్ళి వెంగమాంబ ఏదైతే అన్నప్రసాద వితరణ కేంద్రంలో ఆయన భోజనం కూడా చేయడం జరిగింది. భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడే క్రమంలో చాలా అద్భుతంగా ఉంది ఆ టేస్ట్, ఇన్ని వేల మందికి ఒక్కసారి ఇలా వండి పెడతాం అనేది అది మామూలు విషయం కాదు, చాలా పర్ఫెక్ట్గా క్రౌడ్ మేనేజ్మెంట్ ఉంది, చాలా పద్ధతిగా వడ్డిస్తూ ఉన్నారు, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి అక్కడ ఐటమ్స్, వడ్డించే ఐటమ్స్ అని చెప్పేసి అటు టీటీడీ మెయింటెనెన్స్ కూడా ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. సో మొత్తానికైతే దీని మీద కూడా చర్చ జరిగింది. ఒకవైపు ఏమో అదే రోజున జగన్మోహన్ రెడ్డి పరకామణి అసలు దొంగతనమే కాదు, అది తొమ్మిది డాలర్లు జరిగితే దొంగతనం జరిగితే అతను మళ్ళీ తిరిగి నూ నూట నలభై కోట్లు వెనక్కి ఇచ్చేసాడు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అసలు అది అప్పన్నకు సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారంలో అసలు అప్పన్నకి ఎవరు సంబంధం, వేమిరెడ్డికి సంబంధం, అక్కడ అసలు కేసే లేదు, కల్తీ నెయ్యి వ్యవహారంలో మా ఇన్వాల్వ్మెంట్ ఏముందని చాలా దారుణంగా తిరుమలని అపవిత్రం చేసేలాగా ఆయన మాట్లాడి అసలు తను మాట్లాడిన ఇష్యూలన్నీ ఎటో పోయి ఆ ఇష్యూనే హైలైట్ అయింది ఆ రోజున. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతూ ఉన్నారు, తిరుమలలో ఎవరన్నా భక్తుడు బయటకు వచ్చి నేను కొంచెం సఫికేషన్ ఫీల్ అయ్యాను, నాకు నడకదారిలో ఇబ్బంది ఉందని చెప్పినా కూడా దాన్ని కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఆ స్థాయిలో నానా హంగామా నడుస్తూ ఉంది. తిరుపతి తరపున తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన మీద భక్తితో భక్తులు ఇచ్చిన కానుకల్ని మేము ఇతర చోట్ల దళితవాడ లాంటి చోట్ల ఆలయాల అభివృద్ధి కృషి చేస్తామంటే, వేద పాఠశాలలు కట్టిస్తామంటే షర్మిల లాంటి వాళ్ళు చంద్రబాబుని నానా యాగి చేసి పడేశారు. సో ఇదంతా నడుస్తూ ఉంటే ఇంకోవైపు ఆ పార్టీకి చెందిన నేతలే ఒక రోజా కానీ ఒక ఒక అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కానీ ఈ రోజున పూర్తి స్థాయిలో క్వైట్ కాంట్రడిక్షన్గా మాట్లాడుతూ ఉన్నారు. క్వైట్ ఆపోజిట్లో జగన్మోహన్ రెడ్డికి మాట్లాడుతూ అటు టీటీడీని, తద్వారా ప్రభుత్వాన్ని, టీటీడీ సిబ్బందిని, అటు చైర్మన్ని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది నిజంగా ఒక వింతే అని చెప్పుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి ఇది ఇబ్బంది పెడతామే, ఎందుకంటే ఆయన ఒకవైపు వ్యతిరేకిస్తూ ఉంటే ఏ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం కానీ టీటీడీ కానీ దానికి వైట్ ఆపోజిట్లో వెళ్ళడం అంటే అది జగన్మోహన్ రెడ్డిని కూడా వీళ్ళు వ్యతిరేకించడమే, జగన్మోహన్ రెడ్డి పరువు తీయటమే అనుకోవాలి. మొన్న చూసాం మనం ఒక ఇష్యూలో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వెయిట్ న్యూస్ పెట్టిన కాంక్లేవ్కి అటెండ్ అయ్యారు. అక్కడ తను మాట్లాడే క్రమంలో అమరావతిని అభివృద్ధి చేస్తే మేమే చేయాలి, మేమే చేస్తాం రాజధాని అభివృద్ధి అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వచ్చిన తర్వాత అది చాలా నెగిటివ్ అయింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అమరావతికి వ్యతిరేకమైన రూట్లో వెళ్తూ ఉంటే ఇతను అమరావతిని మేమే అభివృద్ధి చేద్దామంటే అదొక కీలక నిర్ణయం కదా, విధాన నిర్ణయం పార్టీ తరపున. వీళ్ళు మూడు రాజధానులు అన్నారు, తర్వాత దాన్నే ఇప్పటికీ పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. కానీ ఇతనేమో వచ్చి అమరావతి రాజధాని మేము కూడా సం సమ్మతిస్తున్నాం అన్నట్టుగా అతను పోర్ట్రైట్ చేశారు. సో ఇది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపించింది. నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగారు ఈ అంశంలో సజ్జల గురించి. అందుకే సజ్జలకు చివాట్లు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇలా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ వీళ్ళు చేస్తున్న చర్యలు కానీ క్వైట్ పార్టీ లైన్కి భిన్నంగా వెళ్తూ ఉన్నాయి చాలా. అందుకే వీటన్నిటిని వీటికి సరిగ్గా సమాధానం కూడా ఉండట్లేదు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కానీ ఆ పార్టీ సీనియర్ నేతల వైపు నుంచి కానీ. అందుకే ప్రభుత్వాన్ని ఒకవైపు ఈయన తిడుతూ ఉంటారు, వాళ్ళు పొగుడుతూ ఉంటారు. ఒకవైపు గురుమూర్తి లాంటి వాళ్ళు పీపీపీ మోడల్కి నేను ఓకే అని చెప్పేసి స్టాండింగ్ కమిటీలో ఉండి నైన్ మెంబర్స్ కమిటీలో ఆమోదముద్ర వేస్తారు అక్కడికి. ఇక్కడ రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఏమో దానికి నేను వ్యతిరేకం అంటారు. క్వైట్ ఆపోజిట్లో నడుస్తూ ఉంది ఇదంతా కూడా. సో దీన్ని సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత పర్టికులర్లీ పార్టీ పరమైన విధాన నిర్ణయాల్లో మాత్రం ఒక కేటలారికల్గా టాప్ టు బాటమ్ ఒకటే మాట రావాలి. జగన్ ఒకటి చెప్పి, సజ్జలు ఇంకోటి చెప్పి, వాళ్ళ కొడుకు ఇంకోటి చెప్పి, రోజా అంబటి ఇంకొకటి చెప్తే అది పార్టీ లైన్ అవ్వదు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఫోకస్ పెట్టాల్సింది ఇలాంటి అంశాల మీదే.